చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇదే తాటి చెట్టు. వీటి యొక్క కొమ్మలను మనం కొట్టి వీటిని మనకి పొలం గట్టు పైన వరుసగా పాతుకుంటూ వెళ్ళి ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో వీటిని మనం తుంచి ఒకదానికొకటి ముడి వేసుకుంటూ అలా పెద్ద తాడులాగా చేసుకొని పైన కింద, అంటే ఒక కట్ట ఏదైతే పాతుతామో దానికి రెండు వైపులా వీటిని పైన మరియు కింద లేదా మధ్యలో వచ్చే విధంగా కట్టుకుంటేను అడవి పందులు కానీ ఏవైనా జంతువులు ఆ లోపలికి ప్రవేశించవు, భయపడతాయి. ఇదేదో కొత్తగా ఉంది, కరెంటు లాగా ఉంది అని. కానీ ప్రస్తుతం మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేటి యువత రైతులు కరెంటు తీగల్ని వాడుతున్నారు. తద్వారా పందులు కానీ జంతువులు కానీ ఏవైనా పొలం దగ్గరికి వచ్చినప్పుడు తెలియక కరెంటు తీగలను తాకి చనిపోతున్నాయి. పాపం వాటికి తెలియదు, అవి తిండి కోసం వస్తున్నాయి. కానీ ఏం జరుగుతుంది, ఈ కరెంటు తీగలు షాక్ గురయ్యి చనిపోతున్నాయి. వాటిని మనం అలా చేయడం సరైన పద్ధతి కాదు. మన పూర్వీకులు పాటించిన ఈ పద్ధతిని పాటిద్దాం, మూగజీవుల్ని కాపాడదాం, ప్రకృతిని బాగా చూసుకుందాం. మనం బాగున్నాం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై హింద్.